పరిణామ క్రమంలో భాగంగా జంతువు మనిషిగా మారాడు. ఆ మనిషి సమాజాన్ని నిర్మించాడు. కాని అదే మనిషి కులమనే పేలవమైన భేదంతో మనుషుల మధ్య గీతలు గీశాడు. పరిణామం మనిషిని తీర్చిదిద్దింది. కాని కులం మనిషి సృష్టించిన మరో జంతుత్వం. ఇది కేవలం వ్యవస్థ కాదు, మనిషి మనిషిగా ఉండడాన్ని ప్రశ్నించే ఓ కుట్ర. ఈ కుట్రకి వ్యతిరేకంగా 1827లో ఓ ప్రశ్న పుట్టింది. ఆ ప్రశ్న పేరే జ్యోతిరావు పూలే. అది ఒక పేరు కాదు, ఓ పోరాటం, ఓ దిక్సూచి. అతను ఈ సమాజం విధించిన కట్టుబాట్లకు భయపడలేదు. విద్య ఎవడి సొత్తు కాదని నిరూపించాడు. అతనే కాదు, తన భార్యకు కూడా విద్యని నేర్పించాడు. ఒక స్త్రీ చదువుకుంటే ఆ కుటుంబం, ఆ తరం, ఆ సమాజం మారుతుందని భావించి స్త్రీల కోసం ప్రత్యేక పాఠశాలలు స్థాపించాడు. ఆయన అడుగుజాడల్లో నడిచింది ఆయన భార్య సావిత్రిబాయి పూలే. పుట్టుకతోనే కులాన్ని అంటుకట్టే ఈ సమాజంలో, శూద్రులకు కలలుగనే స్వేచ్ఛలేని దేశంలో ఈ చీకటిని పారద్రోలే ఒక వెలుగు పుట్టింది. అసమానతల నీడలో పుట్టిన సమానత్వం కోసం ఆకాశం కంపించేలా అరిచిన గొంతు. అతని చేతిలో తల్వార్ లేదు, కాని అతని కలం చేసిన యుద్ధం ముందు చరిత్రలో ఏ యుద్ధం సరితూగదు. తల వంచిన వారికి తలెత్తే ధైర్యాన్ని నేర్పినవాడు. అధికారమే కాదు, గౌరవాన్ని, గుర్తింపును తెచ్చిన యోధుడు. భారత రాజ్యాంగ నిర్మాత, సామాజిక న్యాయ చిహ్నం, శూద్రుల ఆశాదీపం. అతడే డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్. పూలేతో మొదలైన ప్రశ్న ఒక వెలుగుగా మారింది. ఆ వెలుగుని అంబేద్కర్ అగ్నిలా జ్వలింపజేశాడు. ఆ జ్వాల కొందరికి రక్తంలో ప్రవహించింది. అందులో ఒకడు శ్రీరంగాపురం గ్రామంలో జన్మించాడు. కులం, అంటరానితనం, అసమానత అనే అంధకారం పరిపూర్ణంగా అలుముకున్న ఆ చోట అణిచివేతకు తలవంచనివాడు. తన కలలను అడ్డుకునే వ్యవస్థని ప్రశ్నించిన వీరుడొకడు పుట్టాడు. అతడే దేవని చంద్రయ్య.